సేవా తత్పరుడు స్వర్గీయ డాక్టర్ రాజ్ కుమార్ అకాల మృతి తీరని లోటని పలువురు ఆక్వా డెవిల్స్ సభ్యులు ఘన నివాళులర్పించారు. రాజ్ కుమార్ నిరుపమాన సేవలు అందించారని, తన కుటుంబ సభ్యులతో కలిసి వరద బాధితులను ఆదుకున్నారని చెప్పారు. ప్రముఖ రాజకీయ నాయకుడు ఆకుల శ్రీనివాస్ కుమారుడి తనయుడు డాక్టర్ రాజ్ కుమార్ ప్రథమ వర్ధంతి సంస్మరణ సభ కృష్ణానది తీరాన ఉన్న ఆక్వా డెవిల్స్ ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖ వ్యాపారవేత్త, సోనోవిజన్ అధినేత మూర్తి మాట్లాడుతూ రాజ్ కుమార్ మంచి భవిష్యత్తు ఉన్న వ్యక్తని, చదువుల్లో నేర్పరి, సమాజ సేవలో ముందుండేవారని, అతను లేని లోటు వారి కుటుంబానికి కాక సమాజానికి కూడా తీరని లోటు అన్నారు. ఒక మంచి డాక్టర్ని, ఒక సేవాభిలాషిని కోల్పోవడం బాధాకరమని ఆయన అన్నారు. డాక్టర్ రాజ్ కుమార్లో చిన్ననాటి నుంచే చిగురించిన సేవాభావం, దానగుణం కీర్తించదగిందని అన్నారు. అలాంటి ఉదారత గుణం ఉన్న డాక్టర్ రాజ్ కుమార్ లేని లోటు తీర్చలేనిదని నివాళులర్పించారు. కరోనా కష్టకాలంలో పేదలకు డాక్టర్ రాజ్ కుమార్ అందించిన వైద్య సేవలు మరువలేమన్నారు. అలాగే గత 2024 సంవత్సరం సెప్టెంబర్లో వచ్చిన బుడమేరు వరదల్లో వరద బాధితులకు డాక్టర్ రాజ్ కుమార్ నిరుపమాన సేవలు అందించారని, తన కుటుంబ సభ్యులతో కలిసి వరద బాధితులను ఆదుకున్నారని గుర్తు చేసుకున్నారు. తన స్వగృహంలో నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించిన వదాన్యుడు దివంగత డాక్టర్ రాజ్ కుమార్ అని షా news ఎడిటర్ ఎండి హుమాయూన్ అన్నారు. తొలుత ఈ సంస్మరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆక్వా డెవిల్స్ సభ్యులు డాక్టర్ రాజ్ కుమార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఆక్వా డెవిల్స్ సభ్యులు బోడేపూడి కోటేశ్వరరావు, వెలగపూడి వెంకటేశ్వరరావు, ఎంఎల్ ప్రసాద్ బాబు, రాంబాబు, గఫూర్, ఉమామహేశ్వర్ రెడ్డి, అల్లంపూడి రెడ్డిపల్లి సురేష్, కర్రీ క్రాంతికుమార్, హుమాయూన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆక్వా డెవిల్స్ సభ్యులకు బ్రేక్ఫాస్ట్ను ఆకుల శ్రీనివాస్ కుమార్ అందజేశారు.
ఈరోజు డాక్టర్ ఆకుల రాజ్ కుమార్ మన మధ్య నుంచి అదృశ్యమై అప్పుడే ఒక సంవత్సరం అయిందంటే నమ్మలేనటువంటి విషయంగా ఉంది. వారు ఉన్నత చదువులు చదివి సమాజానికి ఎంతో సేవ చేయాలనుకొని తలంపు ఉండి తను స్టూడెంట్గా ఉన్నప్పుడే ఎన్నో మెడికల్ క్యాంపుల్లో వాటిల్లో తన యొక్క ప్రతిభను చూపించి ఆ ప్రతిభను తన విద్యార్థులు, తన తోటి తన ఉపాధ్యాయులు గుర్తించి ఆ ఇంత ప్రజాసేవా దృక్పథం కలిగినటువంటి ఆకుల రాజకుమార్ గారు సడన్గా మన మధ్య నుంచి అదృశ్యం అవ్వటం తట్టుకోలేని విషయం. అప్పుడే వారికి ప్రథమ వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ ఆకుల రాజ్ కుమార్ గారు ఈరోజు ప్రథమ వర్ధంతి జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన సెకండ్ ఇయర్లోనే కాలం చేయడం జరిగింది. అయినా సరే అప్పటికే ఆయన చాలా కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొని సేవా దృక్పథంతో ముందుకు వెళ్తున్నారు. ఆయన అకాల మరణానికి చాలా బాధపడుతూ, చింతిస్తూ ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకుంటున్నాము. ఆయన మనశ్శాంతి జరగాలని, చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆకుల శ్రీనివాస్ గారి కుమారుడు ఆకుల రాజ్ కుమార్ గారు డాక్టర్ చదువుతూ అర్ధాంతరంగా ఆయన కనుమరుగవడం చాలా బాధాకరమైన విషయం. ఆ తల్లిదండ్రులకి ఎంతో బాధని కలిగించడం అసలుకి మనం తట్టుకోలేము. అసలు తల్లిదండ్రులు మరి వాళ్ళు ఎంత తట్టుకున్నారో, అసలు సంవత్సరం కూడా అయిపోయింది. అలాంటి మంచి ఎదిగి వచ్చిన కుమారుడు చనిపోవడం అనేది చాలా బాధ కలిగించే విషయం తల్లిదండ్రులకి. ఆయన డాక్టర్ చదువుతూ ఆ డాక్టర్ కంప్లీట్ చేసి ప్రజలకి మంచి వైద్యం అందించాల్సిన అలాంటి డాక్టరు మన అందరికి కూడా దూరం అవటం మనం ఎంతో బాధపడాల్సిన విషయం. వాళ్ళకి ఆ తల్లిదండ్రులకి ధైర్యం ఇవ్వాలని ఆ దేవుడు, అదేవిధంగా వారి ఆత్మకి, రాజకుమార్ గారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మీ పేరు చెప్పు.
నా పేరు సాంబశివరావు. నేను ఆక్వా డెవిల్స్లో వైస్ ప్రెసిడెంట్ని.
డిజిగ్నేషన్ మీరు డిఫెన్స్.
నేను మిలిటరీలో సర్వీస్ చేసి వచ్చాను 22 సంవత్సరాలు. ఇప్పుడు నా వయసు కూడా 67 సంవత్సరాలు. ఇప్పుడు మేము అంతా ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నాం కాబట్టి ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాము. మా యొక్క ఇక్కడ ఆక్వా డెవిల్స్ మెంబర్స్ అందరం కూడాను అన్నదమ్ముల్లాగా మెలుగుతాము. ఇక్కడ ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా అది అందరి బాధగా మేమందరం కూడా చాలా చింతిస్తుంటాము. ఆకుల శ్రీనివాస్ గారు ఎంతో ప్రజాసేవ చేసే నాయకుడు అయినా అలాంటి మనిషికి ఇలాంటి బాధ రావటం నిజంగా బాధపడాల్సిన విషయం. అయినా కూడాను శ్రీనివాస్ గారు ధైర్యంతో ముందుకే వెళ్తున్నారు. ఆయన ఈ ఆక్వా డెవిల్స్లో కూడాను ఎన్నో కార్యక్రమాలు ఆయన చేశాడు. ఒక ర్యాంపు కూడాను సాధించుకుని తీసుకొచ్చారు. అలా అతను ఇక్కడ ప్రతి వారం కూడాను టిఫిన్ పెట్టించడానికి ఫస్ట్ ఆయనే అసలుకి పునాది వేశాడు. ప్రతి వారం ఆదివారం పూట టిఫిన్ పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయన చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మరి ఆకుల శ్రీనివాసరావు గారు అనేక రకమైనటువంటి కార్యక్రమాలు డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్లో అన్నీ కూడా ఇటు ఆరోగ్యపరంగా కానీ ఇటు అభివృద్ధి పరంగా కానీ అన్నీ చేస్తున్నారు. మరి అటువంటి వారికి మరి వారి కుమారుడు ఈ రకంగా అనుకోకుండా జరిగిన సిచ్యువేషను, మరి దానికి మరి నా తరపున మరి మా సభ్యుల తరపున అందరికీ వారి కుటుంబానికి మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
జోహార్ రాజ్ కుమార్ గారు, జోహార్ రాజ్ కుమార్ గారు, జోహార్ రాజ్ కుమార్ గారు.
విజేత అయినా సరే, అలెగ్జాండర్ అయినా ఎవరైనా సరే విధి ముందు పరాజితులు కావాల్సిందే, ఎంతటి ఉన్నత స్థానం ఉన్నా సరే. దాని నిదర్శనం మన రాజ్ కుమార్ గారి జీవితం. ఆయన డాక్టర్ అయ్యి ఎన్నో సేవలు చేయాలని ఎంతో కలలు కన్నారు ఆయన. కానీ ఆయన మనకు లేకుండా పోయారు. అంతేకాకుండా ఆయన చిన్నప్పటి నుంచే ఆ సేవాతత్వాన్ని వాళ్ళ ఫాదర్ నుంచి ఆయన హెరిటేజ్గా తీసుకున్నారు, వంశపారంపర్యంగా తీసుకొని చిన్నప్పటి నుంచి ఆయన సేవా కార్యక్రమాలు చేశారు. కాలేజీలో స్టూడెంట్స్తో స్టూడెంట్ యూనియన్కు అనేక సేవా కార్యక్రమాలు. అలాగే ఈ కరోనా సమయంలో ఆయన, నాకు తెలిసిన విషయం, కరోనా సమయంలో ఆయన అనేక మంది ప్రాణాలు కాపాడాడు. ఇక్కడ ఆసుపత్రుల్లో బెడ్లు దొరకపోయినా సరే మన పక్క రాష్ట్రం తెలంగాణలో ఆ కోదాడ సూర్యాపేట ఐడియా లేదు, సూర్యాపేటలో అక్కడ డాక్టర్ గారితో మాట్లాడి అక్కడ బెడ్లు ఇప్పించి ఆయన ప్రాణాలు కాపాడాడు. అలాగే ఇటు సంబంధించిన బుడమేరు వరదల్లో కూడా నిజంగా ఇక్కడ దాకా నీళ్లు, నేను కూడా ఇక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి. ట్రాక్టర్లు వేసుకొని కుటుంబ సభ్యులందరూ కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు అక్కడ. అంతేకాకుండా తన ఇంట్లో కూడా ఆశ్రమం ఇచ్చాడు ఆయనకి. అనేక మందికి ఆ రోజు వరదల్లో కొట్టుకుపోతున్న ఆశ్రమం ఇచ్చారు. పాప ఆయన లేకపోవటం చాలా బాధాకరం. మనం ఒక మంచి డాక్టర్ని మనం కోల్పోయాము సమాజంలో.
రాజ్ కుమారు నాకు ప్రియమిత్రుడు, ప్రియ శిష్యుడు, ప్రియ గురువు కూడా. ఆయన వైద్యం ఇంకొక సంవత్సరం అయితే వైద్య పట్టాతోటి 10 మందికి సేవ చేయాల్సిన వాడు. వాళ్ళ తండ్రి అదే బాటలో సమాజ సేవా కార్యక్రమాలు పాల్గొనాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఇలా అర్ధంతరంగా ముగిసిపోవడం చాలా బాధాకరం. నన్ను చాలా విచారిస్తాం. జోహార్ రాజ్ కుమార్.
పుత్రుడు ఆకుల రాజ్ కుమార్ డాక్టర్ చదువుతూ తనువు సాలించడం ఎంతో బాధాకరమైన విషయం. అలాంటి గొప్ప డాక్టర్ చదువు చదివి ఎంతోమంది ప్రజలకు సేవ చేయాల్సినటువంటి వ్యక్తి అలా అనుకోకుండా చనిపోవడం అనేది ఎంతో బాధించే విషయం. వాళ్ళ తల్లిదండ్రులకి శాంతి చేకూరాలని, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలని దేవుడు మనసారా కోరుకుంటూ వాళ్ళ నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ రాజ్ కుమార్, జోహార్ రాజ్ కుమార్, జోహార్ రాజ్ కుమార్.